జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన క్రియాశీలక సభ్యత్వ నమోదును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని వారి వారి కుటుంబాలకి భద్రతా భరోసా కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్. తులసక్క, బాగున్నావా?
బాగున్నానమ్మా.
క్రియాశీలక సభ్యత్వాలు నమోదు ప్రారంభమైనప్పుడు చెప్పమన్నావు కదా, ప్రారంభమైంది, అందుకే తెలియపరచుదామని వచ్చా.
నాకు బావగారికి కూడా చేయండి, బావగారు డ్రైవర్ కదా, అది పక్కింటి వాళ్ళు కూడా చేపించుకుంటా ఉన్నారు. పిలవనా?
నా పిలువద్దా?
మంగక్క, మంగక్క ఒకసారి బయటికి రండి. అది సభ్యత్వాలు చేయించుకుంటామన్నారు కదా, జనసేన వీర మహిళలు వచ్చారు బయటకు. ప్రియదన, ఏంటండి తులసి గారు, సభ్యత్వాలు చేయించుకుంటామన్నారు కదా, జనసేన వీర మహిళలు వచ్చారు, వెళ్ళి మాట్లాడదాం. దేవి, సభ్యత్వం చేయించుకుంటానన్నావు కదా, జనసేన వాళ్ళు వచ్చారు, చేయించుకుంటావా?
చేయించుకుంటాను.
ప్రియదన, చేయించుకోవచ్చా సభ్యత్వాలు?
ఆ చేయించుకున్నాం వదిన. జట్లపాలెంలో కరెంట్ షాక్ కొట్టి ఆయన చనిపోతే ఐదు లక్షలు అందజేశారు కదా, దాని గురించే చెప్తున్నారు కదా, మనం కూడా సభ్యత్వం తీసుకుందాం.
చేయించుకుందాం తులసి, ఎందుకంటే నేను కూడా మొన్న విన్నాను, ముదునూరుపాడు భూసారపు సతీష్ అనే ఆయన కూడా ఇలాగే సభ్యత్వం తీసుకున్న తర్వాత యాక్సిడెంట్ అయితే రెండు లక్షల యాభై వేలు అందజేశారు పార్టీ తరఫున. మనకు కూడా భరోసా ఉంటది కదా సభ్యత్వం తీసుకుంటే, ఖచ్చితంగా చేయించుకుందాం.
అవును తులసి, నిన్న టీవీలో చూశాను, ఒక బొల్లవరంలో మహిళ చనిపోయింది, ఇద్దరు ఆడపిల్లలు. అలాగే నాగబాబు గారు ఐదు లక్షలు చెక్ ఇచ్చారు. నాకు చాలా సంతోషం అనిపించింది. అలాగే మనం అందరం కూడా మన కుటుంబం కూడా సభ్యత చేయించుకుందాము.
అయితే పదండి వెళ్దాం, జనసేన వాళ్ళు వచ్చారు కదా.
సరే.
మీ నామినీ నామినీ ఎవరండి?
అమ్మ, నాకు డ్రెస్సులు కొనమ్మా, మా ఫ్రెండ్స్ అందరూ కొనుక్కుంటున్నారు.
మొన్నే కదా కొన్నాను. ఈసారి జనసేన సభ్యత్వం చేయించుకో.
పిన్ని,
మా
అదే మొన్న సభ్యత్వం చెప్తే చేసుకుంటానన్నావు కదా, ఇప్పుడు మా వాళ్ళు వచ్చే సభ్యత్వం చేసుకోవడానికి వస్తావా? దా మరి సభ్యత్వం చేయించు.
వస్తానమ్మా, చేయించాను.
ఆ.
అమ్మా, నాకు వెయ్యి రూపాయలు ఫ్రెండ్స్తో కలిసి సినిమాకి వెళ్తాను.
ఏంటమ్మా? పవన్ కళ్యాణ్ గారు సభ్యత్వం పెట్టారంటమ్మా, అది చేయించుకోవచ్చు. ఆధార్ కార్డు తీసుకువెళ్ళి.
సరే అమ్మా. అమ్మా, ఇంకో ఆధార్ కార్డు.
సినిమా ముఖ్యం కదమ్మా, మన భద్రత ముఖ్యం.
సరే అమ్మా.
నాడు సభ్యత్వం చేయించుకున్నాం.
ఈ ఇంట్లో కూడా చెప్దాం రండి మరి. రాణి,
అక్క.
అది మా వాళ్ళు సభ్యత్వాలు చేస్తాకొచ్చాం. నీ ఆధార్ కార్డును, నామినీ ఆధారు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకుని రా, సరేనా? సభ్యత్వం చేయించుకుంది.
చేయించుకుంటాను అక్క, వస్తాను అక్క.
ఆధార్ కార్డు అక్క?
ఆ, ఆధార్ కార్డు.
కట్టగా శివంగులైనరు ఆడబిడ్డలు, సింహ గర్జనై మన ఆంధ్రాలో. జాగో రే జాగో కదిలింది రచన సేన, జన జాతరలో నేడు రణగర్జన చేసేనా.
మేమందరం క్రియాశీలక సభ్యత్వ నమోదు చేయించుకున్నాము. మరి మీరు?
పవనన్న దండులోనా జెండైని నదించేనా.